Hello friends, welcome back to our channel. Burqa కానీ మరో వస్త్రంతో కానీ ముఖాన్ని కప్పివేయడం ఇకపై నేరంగా పరిగణించబడుతోంది. అయితే అది మన దేశంలో కాదు, స్విట్జర్లాండ్లో. బుధవారం ఉదయం స్విట్జర్లాండ్ కీలక నిర్ణయం తీసుకుంది. బుర్ఖాలను నిషేధించే బిల్లుకు పార్లమెంట్ దిగువ సభ నేషనల్ కౌన్సిల్ ఆమోదం తెలిపింది. కొంతమంది ముస్లిం మహిళలు ధరించే బురఖాలతో ముఖ కవచాలపై నిషేధాన్ని విధించింది. ఇప్పటికే ఎగువ సభ ఆమోదించిన ఈ చట్టాన్ని right wing populist Swiss People's Party సమర్థించింది. కొంతమంది దీనిని వ్యతిరేకించినప్పటికీ అనుకూలంగా 151-29 ఓట్లతో దీనికి గణనీయమైన మద్దతు అయితే లభించింది. రెండేళ్ల క్రితం దేశవ్యాప్తంగా దీని గురించి ప్రజాభిప్రాయ సేకరణ చేపట్టారు. దీనిలో 51% మంది స్విస్ ఓటర్లు నిఖాబ్లు, బురఖాలు, అలాగే కొంతమంది నిరసనకారులు ధరించే స్కీ మాస్కులు, బంధనాలపై నిషేధం విధించడం మంచిది అని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీంతో దీన్ని చట్టంలో తీసుకురావాలని ప్రభుత్వం భావించింది. దిగువ సభ ఆమోదంతో నిషేధం ఇప్పుడు చట్టంగా మారింది. ఇక దీన్ని ఉల్లంఘించిన వారికి భారీగానే జరిమానా విధించనున్నారు. ఈ రూల్స్ను అతిక్రమిస్తే గరిష్టంగా 1000 స్విస్ ఫ్రాంక్లు, అంటే సుమారు మన కరెన్సీలో 91,300 వరకు జరిమానా విధిస్తారు. ఇక దీనిని ముస్లిం సమూహాలు వ్యతిరేకిస్తున్నాయి. పర్పుల్ హెడ్ స్కార్ఫ్ అనే ముస్లిం మహిళా గ్రూపు ప్రతినిధి ఇనెస్ ఎల్ షిక్ మాట్లాడుతూ స్విట్జర్లాండ్లో బురఖాలు ధరించిన మహిళలు కేవలం 30 మంది మాత్రమే ఉన్నారని తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉండే ప్రైవేట్ భవనాలు రెండింటిలోనూ కొన్ని మినహాయింపులు అనుమతించబడతాయి. బెల్జియం, ఫ్రాన్స్ వంటి ఇతర దేశాల్లో కూడా ఇలా ప్రైవేటు ప్రదేశాల్లో ముక్కు, నోరు, కళ్లను కప్పి వేయకూడదనే నిబంధనలైతే ఉన్నాయి. ఇదిలా ఉంటే పాకిస్తాన్ ఇస్లాం పేరుతో గల్ఫ్ దేశాలతో సంబంధాలను కొనసాగిస్తోంది. కానీ పాకిస్తానీల చర్యలు మాత్రం మధ్యప్రాచ్యంలోని దేశాలు వారితో కేవలం బలవంతంతోనే సంబంధాలు కొనసాగిస్తున్నాయి. వ్యవస్థ పర్యాటకం వైపు దూసుకుపోతున్న యుఏఈ వంటి దేశాలు కూడా పాకిస్తానీలను స్వాగతించడానికి సిద్ధంగా లేవు. పాకిస్తాన్లోని కొన్ని నగరాలకు చెందిన వారికి యుఏఈ వీసాలు ఇవ్వడం లేదని వార్తలు వచ్చాయి. ఇది నేరుగా ధృవీకరించబడలేదు, కానీ పాకిస్తానీలు దీనిని నమ్ముతారు. యూట్యూబర్ సుహైబ్ చౌదరి పాకిస్తాన్ ప్రజలతో మాట్లాడినప్పుడు అతను తన దేశం పేరు తీసుకురావడానికి భయపడుతున్నారని చెప్పాడు. దుబాయ్లో నివసిస్తున్న అలీ అనే వ్యక్తిని యుఏఈలో భారతీయులు, పాకిస్తానీలు, నేపాలీలు ఎలా నివసిస్తున్నారని ప్రశ్నించగా దీనిపై ఆయన మాట్లాడుతూ పాకిస్తానీలు చాలామంది దేశానికి ఇంత చెడ్డ పేరు తెచ్చారని, యుఏఈ వీసాలను కూడా నిలిపివేసిందని ఈ వ్యక్తి చెప్పాడు. భారతదేశం, పాకిస్తాన్ పాస్పోర్ట్ల మధ్య ఏదైనా తేడా ఉందా అని అలీని అడిగినప్పుడు చాలా తేడా కనిపిస్తోందని అన్నారు. మరో వ్యక్తి భారతీయులు ఒకరికొకరు మద్దతు ఇస్తున్నారని అన్నారు. ముస్లిం దేశంలో పాకిస్తానీలను ఎందుకు గౌరవించడం లేదని ప్రశ్నించారు. ఓ వ్యక్తి మాట్లాడుతూ పాకిస్తానీలు యుఏఈకి వెళ్లి అడుక్కుంటున్నారని అన్నారు. పాకిస్తానీలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని మోసం చేసి తిరిగి వస్తున్నారు. 98% మంది పాకిస్తానీలు డిఫాల్టర్లు అని కూడా ఈ వ్యక్తి పేర్కొన్నాడు. గతేడాది అక్టోబర్లో పాకిస్తాన్లోని కొన్ని నగరాలకు చెందిన వారికి యుఏఈ వీసాల జారీని నిలిపివేసినట్లు తెలిపారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.